ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మా దాంట్లో విలీనం చేస్తామన్నా ఒప్పుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే నేనేమంటున్నా భయ్యా, మాతో కలిసి రావడానికి, మాతోని కలిసి రావాలంటే మా నైతికత ఉండాలి, మా భావసారూప్యత ఉండి మా పార్టీతో కలిసి వచ్చి అయ్యా మీరు చేస్తుంది మంచి పని అని చెప్పి ఆ పార్టీలు భావిస్తే మాతో కలిసి నడుస్తా అంటే మాకే ఇబ్బంది లేదు. మా అంతిమ లక్ష్యం మా అంతిమ లక్ష్యం ఏ వర్గాలకైతే అధికారం దూరమైందో ఆ వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం చేస్తూ అందరినీ సమాన స్థాయికి తీసుకురావడం.
అంటే కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎల్లనే కొట్టే ఎందుకు మీతో కలిసి నడుస్తుంది?
ఉద్యోగాలు ఒకటి విద్య విద్యా ఉద్యోగంలో
విలీనం చేయమంటున్నా. అందుకే
కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎల్లగొట్టినాక మీతో ఎందుకు కలిసి నడుస్తుంది?
కాదే
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిది కాదు, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారిది కాదు. కాంగ్రెస్ పార్టీకి అధిష్టానం ఢిల్లీలో ఉంటుంది. ఒకవేళ అయ్యా వీళ్ళు మమ్మల్ని మోసం చేసిరు, ఈ రేవంత్ రెడ్డి గారు జానారెడ్డి గారు మోసం చేసిరు, మీరు చేసిందే కరెక్ట్ అయ్యా, మీ వెంటనే నడుస్తాను తీయని వాళ్ళు వస్తే మేమేం చేస్తాం అంటున్నా.
కాదే ఇప్పుడు లోకల్ బాడీలో నైతికత లేదు కాంగ్రెస్ పార్టీకి అని మీరు చెప్తున్నారు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో మీ పార్టీ పోటీ చేస్తుందా?
వంద శాతం.
విద్యా ఉద్యోగాలల్లా మళ్ళీ వాళ్ళు కలిసి చెప్తే మేము తీసుకుంటాం అనుడు ఎక్కడిది?
అంటే నేను ఒకటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేను చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీని మా దాంట్లో విలీనం చేయమని చెప్తా ఉన్నాము.
నైతికత లేదని మీరే అనుకుంటారు. అదే విలీనం ఎట్లా ఒప్పుకుంటారు?
ఎందుకంటే చేసిన పాప పరిహారం అన్న అవుతుంది మీకు, పాప పరిహారం అన్న అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తప్పు చేసినవయ్యా, ఆ తప్పుకు పరిహారంగా మీ బీసీలు వెంటనే నడిచి వస్తామని వస్తే అప్పుడు ఆలోచిస్తాం.
అంటే అవి ఇవ్వకున్నా పర్లేదా రిజర్వేషన్?
మేము ఇస్తాం కదా, అవి ఇచ్చేటోళ్ళం మేం కదా.
విలీనం చేసినా మేమే ఇస్తాం కదా. వాళ్ళు వాళ్ళు మా పా- మా వాళ్ళు విలీనం చేసినా మేమే ఇస్తాం కదా అవన్నీ.
లేదు, తెలంగాణ రాష్ట్రం మీదనే మా ప్రధానమైనటువంటి ఫోకస్. అంటే ఒక ఒక విషయం ఏం చెప్తా ఉన్నాము, అది సాధ్యపడేటువంటి అంశం కూడా కాదు చెప్తా ఉన్నా. కాకపోతే ఏంటంటే మేము అంతదాకా కూడా ఆలోచిస్తూ ఉన్నాము.